మన పెద్దవాళ్ళ రోజుల్లో కథలండి ఇవి. ఆనందంగా సాగుతున్న లక్ష్మీదేవమ్మ కుటుంబం ఆందోళనకు గురైంది. భర్త చెప్పసాగాడు, నీకు భయం లేదు, పిల్లల్ని నేను చూసుకుంటాను, నిన్ను కాపాడుకుంటాను, మన ఆస్తి అంతా పోయినా పర్వాలేదు, నువ్వు మాత్రం బతకాలి, బతికించుకుంటాను, ఏ హాస్పిటల్ అయినా తిరుగుదామని చెప్పసాగాడు. విస్తృతంగా మత ప్రచారం చేసుకునే క్రిస్టియన్స్ వీళ్ళ ఇళ్ళకి వచ్చి అందరి ఇళ్ళకి రాసాగారు. మీ అందరికీ మేము మీ పిల్లలకి మీకు అందరికీ అన్ని వస్తువులు ఇస్తాము, మీకు కష్టం కలిగించకుండా చూస్తాము, హిందూ మతం మారితే ఊరుకోనని చెప్పాడు లక్ష్మీదేవమ్మ భర్త. మీకు అన్ని అవకాశాలు కల్పిస్తామని తిరగసాగారు క్రిస్టియన్స్. ఐఏఎస్ అధికారి అయిన కృష్ణ వెనక్కి తిరిగి వాళ్ళ వాళ్ళని ఎవరిని తలుచుకోలేదు. కొడుకు పెళ్లి చేశాడు. ఆనందంగా ఉందామనుకున్నారు కుటుంబం మొత్తం. కృష్ణ భార్య, కృష్ణ బావమరిది, బావమరిది భార్య, వాళ్ళ పిల్లలు అందరూ ఆనందంగా గడపసాగారు సంతోషంగా కుటుంబం. పేదమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన కింద పడి ఉంటుంది అనుకుంది కృష్ణ భార్య. తను కూడా తన భర్తను అలాగే సంపాదించుకుంది. వాళ్ళు ఎవరు రారు, పెత్తనం అంతా నాదే కదా, నా పెత్తనం ఏముంటుంది అనుకుని ఒక పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంది ఈ కృష్ణ భార్య, ఐఏఎస్ కృష్ణ భార్య. కృష్ణ భార్య నోరు పెట్టి అరవటమే తప్ప ఆమెను అరిచేయటం కానీ ఆమెను తిట్టడం కానీ చేసిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఇప్పుడు కోడలు చూసి బిత్తరపోయింది కృష్ణ భార్య. ఇదేంటమ్మా, నీకేం లేకుండా అన్నీ నేనే పెట్టుకొని చేసుకున్నాను, ఎందుకు చేసుకున్నాను అని అడిగింది. అత్తగారు, నాకు 50 లక్షలు అప్పు ఉంది, మీరు కట్టండి, అయితే నేను ఆ 50 లక్షలు అప్పు తీర్చుకోవాలి, మీరు తీర్చుతానంటే ఓకే, మీరు తీర్చినా కూడా నేను ఉద్యోగం చేయకుండా ఉండను, మీకు నేను ముందే చెప్తున్నాను, నా మీద పెత్తనం అయితే చలాయించకండి, నేను ఉద్యోగం అయితే చేస్తాను, నా కొడుకుకి చెప్తాను ఉండు అనుకుంది కృష్ణ భార్య. నా కొడుకుకి చెప్పి ఉద్యోగం మానిపిస్తా అనుకుంది మనసులో. పేదింటి అమ్మాయిని చేసుకుంటే మనకు అనుకూలంగా ఉంటుంది అనుకుంటే ఏంట్రా నాయన ఇలా తయారైంది పిల్ల అనుకుంది కృష్ణ భార్య. అత్తయ్య గారు, మీరు ఐఏఎస్ భార్య అయితే నేను ఐఏఎస్ కోడల్ని, వెళ్ళొస్తా, ఫంక్షన్ ఉంది, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది అని చెప్పింది కోడలు. బిత్తరపోయింది అత్తగారు. లక్ష్మీదేవమ్మ వాళ్ళ అక్కలు కొంతమంది మత మార్పిడి అయ్యారు చిన్న చిన్న ఆదాయాల కోసం. లక్ష్మీదేవమ్మ బాధపడసాగింది. నేను సెట్, నా అక్క వాళ్ళు సెట్ అవ్వలేదు, నేను సెటిల్ అవ్వలేదు, పిల్లలు కూడా సెటిల్ చేయలేదు, నా అనారోగ్యం ఇట్లా వచ్చింది, క్యాన్సర్ వచ్చింది, ఎలా బతుకుతానో చచ్చిపోతానో తెలియదు, వీళ్ళందరూ ఎలాగా, వీళ్ళని ఎలా చేయాలని బాధపడసాగింది లక్ష్మీదేవమ్మ.
శని పట్టింది. మా అక్క 2-3 నెలలు కూడా కాలేదు చనిపోయి, ఇప్పుడు నాకు అనారోగ్యం వచ్చింది. ఎట్లా దేవుడా ఏం చేయాలి అనుకుంది. మందులు లేని జబ్బు, నా మీద ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టబాకండి అని చెప్పి భర్తకి, పిల్లలు అనాథలు అయిపోతారు డబ్బులు లేకపోతే అని చెప్పింది. నా అక్క పిల్లలకి, నా అక్కలు ఉన్నారు కానీ నా పిల్లలకి ఈ వాళ్ళతో కలవనివ్వరు ఎలాగా? మా అనసూయక్కకు కూడా భరోసా ఇచ్చాను నీ పిల్లల్ని చూస్తానని. నా పిల్లల్నే చూసేవాళ్ళు లేరు. ఈయన మా అక్కలతో నా పిల్లల్ని కలవని, నా పిల్లల పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు, ఏం చేయాలి దేవుడా, ఉన్న డబ్బంతా అయిపోతుంది, ఏదో ఒకటి చేయాలి అనుకుంది లక్ష్మీదేవమ్మ.